ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే గురుగారు, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ సెకండ్న సూర్యగ్రహణం ఏర్పడుతుంది అంటున్నారు. ప్రపంచం అంతా వెయిట్ చేస్తుంది. చాలా ట్రెండింగ్ టాపిక్ కూడా అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చెప్తున్నారు. చాలా రకాల కన్ఫ్యూజన్, టెన్షన్ ఏర్పడుతుంది మాకైతే. మీరు పర్ఫెక్ట్గా మాకు దారి చూపించగలరు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. అయితే ఈ ఖగోళంలో చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ అద్భుతాల్ని ఏవైతే కనుక గ్రహణాలు జరుగుతాయో ఇవి చాలామంది నోట్ చేసి పెట్టుకుంటారు.
గురుగారు,
ఇవి నోట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత జరిగిన ఈవెంట్స్ ఏం జరిగాయి, ఎలాంటి విపత్తులు జరిగాయి అనేది కూడా ఈవెంట్స్ నోట్ చేసి పెట్టుకుంటారు. ఇది ఎప్పటి నుంచో ఈ క్యాలెండర్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, లాస్ట్ టైము ఎప్పుడైతే ఈ ఈవెంట్ జరిగాయో, ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఒక గ్రహణం ఏర్పడింది. సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. అది ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒకసారి వచ్చే సూర్యగ్రహణం అది ఏర్పడింది, పూర్తి సూర్యగ్రహణం. అమెరికాలో ఫస్ట్ టైం జనాలందరూ కూడా చూశారు. డే టైం మనకి డే టైంలో నక్షత్రాలు కనబడ్డాయి. ఇది ఈవెంట్ అమెరికాలో జరిగింది.
ఎస్.
ఎప్పుడు? ఫిబ్రవరిలో జరిగింది. చాలామంది ఈవెంట్ చూశారు. కానీ దాని తర్వాత విపత్తులు అనేటివన్నీ జరిగాయి. అవి అన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. ఈ ఫిబ్రవరి నుంచి మళ్ళీ మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు దీన్ని ఏమంటారు అంటే గ్రహణ సంధికాలము, గ్రహణ వేదకాలము అంటారు. అందులోపల మిడ్ ఈవెంట్ అనేది ఒకటి ఉంది. అంటే ఎండ్ టు ఎండ్ కనుక చూస్తే మధ్యలో మిడ్ ఈవెంట్ అనేది ఒకటి ఉంది. మధ్యలో మధ్యగ్రహణము అంటారు. ఆ మధ్యగ్రహణమే అక్టోబర్ రెండవ తారీఖు వచ్చేటువంటి మధ్యగ్రహణం.
ఓ
అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఒక గ్రహణం వచ్చింది. మళ్ళీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఒక గ్రహణం వస్తుంది.
ఓకే.
మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు గ్రహణం వస్తుంది. మళ్ళీ సూర్యగ్రహణము షష్టగ్రహ కూటమిలో వస్తుంది.
సూర్యగ్రహణం.
పంచగ్రహ కూటమిలేమో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. షష్టగ్రహ కూటమిలేమో మార్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది. అంటే పంచగ్రహ షష్టగ్రహ కూటమిలో ఈ జరిగేటువంటి గ్రహణ వేదకాలం ఏదైతే ఉంటుందో, ఈ ఆల్మోస్ట్ ఈ ఈ యొక్క వన్ ఇయర్ డ్యూరేషన్ ఏదైతే ఉందో, ఈ డ్యూరేషన్లో మిడ్ ఈవెంట్ అనేది ఒకటి ఉంది. ఆ మిడ్ ఈవెంటే ఇప్పుడు అక్టోబర్ రెండవ తారీఖు వచ్చేటువంటి ఖగ్రాస, అంటే సంపూర్ణ ఖగ్రాస సూర్యగ్రహణము. దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తారు.
ఎస్.
ఇది రింగ్ ఆఫ్ ఫైర్ అనేది అసలు రాదు. ఆరు వేల సంవత్సరాల క్రితం ఏర్పడిన రింగ్ ఆఫ్ ఫైర్ మళ్ళీ ఇప్పుడు ఏర్పడుతుంది.
ఓ
ఎప్పుడైనా సూర్యగ్రహణం జరిగితే పార్షల్గా సూర్యగ్రహణం జరుగుతుంది. అంటే సూర్యబింబాన్ని పూర్తిగా ముంచకుండా సగం నుంచి వెళ్ళిపోతుంది షాడో. ఒక్కొక్కసారి సూర్యగ్రహణం పూర్తిగా మునుగుతుంది. అది ఐదు సం ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి జరిగింది. మళ్ళీ రెండు వేల నలభై ఎనిమిదిలో మళ్ళీ ఈవెంట్ ఉంది సంపూర్ణ సూర్యగ్రహణం. సో ఇప్పుడు ఏదైతే కనుక ఈవెంట్ ఏదైతే ఉందో దీన్ని సంపూర్ణ ఖగ్రాస రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. అంటే చంద్రుడు సూర్యుడి బింబానికి మధ్యలో వెళతాడు, కానీ పూర్తిగా కప్పబడ్డు. చుట్టూ కూడా అగ్నిగోళం లాగా ఒక రింగ్ లాగా కనిపిస్తుంది మనకి, అంటే ఎర్రటి రింగ్ లాగా కనిపిస్తుంది. దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా అంటారు. ఈ సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడింది అని అంటే, ఇక మీరు కల్కి సినిమా చూడొచ్చు ఇప్పుడు. ఇది కల్కి సినిమాకి ఇది కొంచెం రిలేటెడ్గానే ఉంటుంది.
లింక్. ఓ
ఎప్పుడైతే గనక భగవంతుడు మళ్ళీ అవతారం ఎత్తబోతాడో, ఎప్పుడైతే గనక లోకకంటకుడు పుట్టబోతాడో అప్పుడు ఇలాంటిది జరుగుతుంది.
ఓ సో అలాంటిది ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చా గురు?
సో జరుగుతుంది ఇప్పుడు.
ఓ
ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఎప్పుడైతే పడుతుందో గుర్తుపెట్టుకోండి, షష్టగ్రహ కూటమి అయినప్పుడు ఈ భూప్రపంచంలో ఇద్దరు పుడతారు. నేను చెప్పాను, పంచగ్రహ కూటమిలో ఒకడు పుడతాడు, షష్టగ్రహ కూటమిలో ఒకడు పుడతాడు. సో లోకాన్ని నాశనం చేయడానికి ఒకడు పుడతాడు, లోకాన్ని కాపాడడానికి కూడా ఒకడు పుడతాడు. సో ఇలాంటి మాస్టర్స్ పుట్టేటువంటి సంవత్సరమే ఇది.
వావ్.
సో ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఇది మహాభారత యుద్ధం జరిగే కన్నా మునుపు వచ్చినటువంటి సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం ఏర్పడ్డమే ప్రపంచానికి కీడు, సో వరల్డ్ వార్ జరగబోతుంది అని అప్పుడే చెప్పబడింది.
ఓ
ఇది మన పురాణాల్లో కూడా ఉంది, ఋగ్వేదంలో కూడా ఉంది. భూమి రక్తంతో తడుస్తుంది అని కూడా ఉంది.
ఓ
భూమి పైన ఎర్రటి పువ్వులు చిగురిస్తాయి, రక్తముతో తడిచిన తర్వాత ఎర్రటి పువ్వులు చిగురిస్తాయని చెప్పి ఋగ్వేదంలో ఉందన్నమాట.
ఓకే.
సో అదే థియరీ ఇప్పుడు మళ్ళీ రాబోతుంది. ఎందుకోసం అంటే మహాభారత యుద్ధం జరిగింది డిసెంబర్లో. సో ఇది రెండు వేల నాలుగులో కూడా ఇలాంటి గ్రహణం ఏర్పడింది, కానీ ఇలాంటి గ్రహణం కదా, అప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది రెండు వేల నాలుగులో.
గురుగారు
సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడిన తర్వాత సునామీ వచ్చింది మనకి, చెన్నైలో భయంకరమైన పెద్ద సునామీ వచ్చింది మనకి. ఇప్పుడు కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు అక్టోబర్ రెండో తారీఖు ఈ సూర్యగ్రహణము మహాలయ అమావాస్య రోజున జరుగుతుంది.
నాలుగు. ఓ
మహాలయ అమావాస్య, మహా ఆలయం, ఆలయం అంటే ఏంటి? పూర్తిగా ఆసమంతాత్ లయతీతి ఆలయం, అంటే పూర్తిగా నాశనం చేసేదే ఆలయం. మహాలయం అంటే పూర్తిగా నాశనం చేసేటువంటి ఈవెంట్ డే ఏంది అంటే మహాలయ అమావాస్య. అమావాస్యలో అత్యంత శ్రేష్టమైనటువంటి అమావాస్య మహాలయ అమావాస్య. మనకి అర్జునుడు కృష్ణుని అడుగుతాడు, కృష్ణ ఈ యొక్క పదిహేను రోజుల్లో తిథుల్లో పదిహేను రోజుల్లో ఏ తిథి శ్రేష్టమైంది అని అంటే కృష్ణుడు అంటాడు మూడు వందల అరవై ఐదు రోజులు శ్రేష్టమే అని అంటే అలా కాదు కృష్ణ, ఏదైనా ఒక తిథికి ఒక ప్రయోజనాత్మకంగా ఉంటుంది కదా, పూర్తిగా సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైనటువంటి ఒక పదిహేను రోజులు నాకు చెప్పు అని అంటాడు కృష్ణుడు. చెప్తాను విను అని చెప్పి కృష్ణుడు చెప్పాడు. మొట్టమొదటిది బలిపాడ్యమి. బలిపాడ్యమి పాడ్యమికి శ్రేష్టమైంది. ద్వితీయ యమద్వితీయ శ్రేష్టమైనటువంటిది. మూడవది అక్షయ తృతీయ శ్రేష్టమైంది. చవితి వినాయక చవితి శ్రేష్టమైంది. పంచమి వసంత పంచమి శ్రేష్టమైంది. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైంది. అంటే ఏదైతే షష్ఠి తిథి కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే అది శ్రేష్టమైన తిథి. అలాగే సప్తమి భాను సప్తమి, రథ సప్తమి, ఆదివారం సప్తమి కలిసి వచ్చిన మాఘమాసంలో సప్తమి తిథి రథ సప్తమి అది శ్రేష్టమైంది. తర్వాత అష్టమి కృష్ణాష్టమి శ్రేష్టమైంది. నవమి శ్రీరామ నవమి శ్రేష్టమైంది. దశమి విజయదశమి శ్రేష్టమైంది. ఏకాదశి భీష్మ ఏకాదశి శ్రేష్టమైంది. ద్వాదశి వామన ద్వాదశి శ్రేష్టమైంది. త్రయోదశి ధనత్రయోదశి శ్రేష్టమైంది. చతుర్దశి నరక చతుర్దశి చాలా శ్రేష్టమైంది. అమావాస్య ఆశ్వయుజ అమావాస్య, అదేవిధంగా మహాలయ అమావాస్య, ఇవి శ్రేష్టమైనటువంటివి రోజులు పూర్తి సంవత్సరం లోపల. పౌర్ణమి వచ్చి ఆశ్వయుజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఈ రెండు పౌర్ణమిలు శ్రేష్టమైనవి. ఈ విధంగా పౌర్ణమి అమావాస్యల గురించి పదహారు రోజుల గురించి కృష్ణ భగవానుడు మనకి జ్యోతిష్ శాస్త్రంలో వివరించాడు. ఇవి మనకి అగస్త్య సంహితలో కూడా ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇప్పుడేం జరుగుతుంది అని అంటే ఈ ఈవెంట్ మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు ఎప్పుడైతే ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుందో ఏమవుతుంది అని అంటే ప్రకృతి జీవనాశనాన్ని కోరుకుంటుంది.
ఓ
సో ప్రకృతి లోపల క్రమేపీ ముఖ్యంగా ఎవరెవరినైతే ప్రకృతిని నాశనం చేస్తారో ఆ జాతి మెల్లిగా నశించడం ప్రారంభమవుతుంది. సో ఈ విధంగా ప్రకృతి విలయం అనే దానికి శ్రీకారం అని చుడుతుంది. మానవుల లోపల మధ్యలో ఒకరి మీద ఒకరికి వైరం పెరుగుతుంది. ఇప్పుడు గనక చూస్తే ఉక్రెయిన్ రష్యా వార్ అనేది జరుగుతుంది. ఇప్పుడు నాటో దళాలు ఏమంటున్నాయి, ఇంకా మేము ఉక్రెయిన్ తోటి సిగ్నేచర్ చేసేసుకుంటున్నాము, మేము వచ్చేస్తున్నాము అని నాటో దళాలు అంటున్నాయి. ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్ వరకు ఉక్రెయిన్ నాటో లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఉక్రెయిన్ నాటోలోకి వెళ్ళిపోయింది అని అంటే నాటో మొత్తం కూడా దేశాలన్నీ కూడా ఉక్రెయిన్ తోటి సపోర్ట్ ఉన్నట్టే. సో అప్పుడు రష్యా ఏకాకి అవ్వదు కదా, రష్యాకు కూడా సపోర్ట్ చేసే దేశాలు చైనా కలిసి వస్తుంది. సో ఇంకా మన కిమ్ ఎట్లాగున్నాడు ఆయన కూడా కలిసి వస్తాడు. సో ఇది వరల్డ్ వార్ త్రీకి ఇక్కడ శ్రీకారం చుట్టబోతున్నట్టు ఇక్కడ ఆల్రెడీ సంకేతాలు కనిపిస్తున్నాయి.
ఎస్
సో ఈ గ్రహణ ప్రభావం ఆ సంకేతాలకి అగ్రిమెంట్ ఇచ్చినట్టుగా, ఎస్ స్టాంప్ వేసినట్టుగా ఈ గ్రహణ ప్రభావం దాని మీద ఎఫెక్ట్ అయితే ఉంటుంది.
ఓ
ఇది ఆల్రెడీ మనకి ఒక వెబ్సైట్లో కూడా రాసి పెట్టారు. ఎప్పుడైతే ఈ యొక్క ప్రకృతి విపత్తులు, ఫ్లూ, పెద్ద పెద్ద ఫ్లూ లాంటి ఏవైతే జరిగాయో, ఇలాంటి గ్రహణాలు జరిగిన తర్వాతనే ప్రకృతి విపత్తులు, పెద్ద పెద్ద రోగాలన్నీ కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు మనం అదే కనుక చూస్తే మనకు రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఇది వచ్చింది. ఏది? అప్పుడు కూడా షష్టగ్రహ కూటమి లోపల మనకి సూర్యగ్రహణం ఏర్పడింది డిసెంబర్ లోపల. నేను అప్పుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చాను, ప్రకృతి విపత్తులు రాబోతున్నాయి, రోగభీతులు రాబోతున్నాయి, భయంకరమైన వైరస్లు వస్తాయని చెప్పాను.
కరోనా
రెండు వేల పద్దెనిమిదిలోనే నాగరాజుతో ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పాను నేను. సో రెండు వేల పంతొమ్మిది లోపల ఏం జరిగింది? కోవిడ్ వైరస్ వచ్చింది. రెండు వేల ఇరవై చీకట్లకు నెట్టేసింది, ఇరవై ఒకటి దారుణంగా పోయింది, ఇరవై రెండు ఇరవై మూడు కొంచెం తేరుకున్నాం, మళ్ళీ ఇరవై నాలుగులో వరదలు విపత్తులు వస్తున్నాయి.
అవును. ఎస్
సో ఇప్పుడు మన దేశానికి యుద్ధభీతి ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకోసం అంటే మన దేశంలో తీవ్రవాదము అంతర్గతంగా పెరుగుతుంది. మన దేశానికి రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఐదు నుంచి నలభై ఏడు ఈ రెండు సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా హిందువులు గుర్తుపెట్టుకోండి, రెండు వేల నలభై ఐదు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు మీరు ఎంత డబ్బు సంపాదించుకోండి, ఎన్ని భూములు సంపాదించుకోండి, ఎన్ని ఆస్తులు సంపాదించుకో సంపాదించుకోండి, మీరు వేరే వాళ్ళ కోసమే సంపాదిస్తున్నట్లు లెక్క గుర్తుపెట్టుకోండి.
ఓ
ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల నలభై ఏడు పాకిస్తాన్ ఏర్పడకన్నా మునుపు పాకిస్తాన్లో ఉండే హైదరాబాద్లో సింధ్ ప్రాంతం లోపల తొంభై ఎనిమిది శాతం హిందువులు ఆస్తిపాస్తులు కలిగినటువంటి వాళ్ళు. ఇవాళ ఈ రోజటి కనుక చూస్తే, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చూస్తే అక్కడ ఒక్క శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక్క శాతం కూడా, అంటే తొంభై ఎనిమిది శాతంలో ఒక్క శాతం కూడా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర స్థిరాస్తులు లేవు, వాళ్ళ ఆస్తులన్నీ పోయాయి.
ఒక్క శాతం.
కాబట్టి హిందువులందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల నలభై ఐదు నలభై ఏడు ఇది మనకి విపత్తు కాలము. భారతీయులందరికీ, హిందువులే కాదు భారతీయులందరికీ విపత్కాలం. ఈ భారతదేశము అంతర్గత తీవ్రవాదంతో ఆక్రమింపబడుతుంది.
ఓ
దానికి శ్రీకారం ఇక్కడ నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి చూస్తే రెండు వేల నలభై నాలుగు వరకు, అంటే ఎన్ని సంవత్సరాలు? ఇరవై నాలుగు అంటే ఇంకా ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాల్లో చాప కింద నీరులాగా తీవ్రవాదం పాకుతుంది, విపరీతంగా పాకుతుంది. ఒకేసారి రెండు సంవత్సరాలు భారతదేశంలో మూకుమ్మడి దాడులు పెరుగుతాయి. భారతదేశంలో సౌత్ ఇండియా అని గొడవలు చేస్తారు, మా ప్రాంతం గొప్ప అని చెప్పి గొడవలు చేస్తారు, ఏవో ఒకటి అల్లకల్లోలాలు జరుగుతాయి మనం ఐకమత్యంగా లేకపోతే.
లేకపోతే
మనం ఆస్తులు ఒకటి సంపాదించుకోవడం కాదు, సమైక్యతను కూడా సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని కూడా సంపాదించుకోవాలి, ఐక్యంగా ఉండాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే భవిష్యత్తుకు సూచనాలే, భవిష్యత్తు విపత్తుకు సూచనాలే ఈ గ్రహణాలు. ఇప్పుడు వచ్చేటువంటి రింగ్ ఆఫ్ ఫైర్ ఏం చెప్తుంది అని అంటే, ఆ చీకటి చంద్రుడు ఎవరైతే ఉన్నారో అది మనం అందరం, ఆ చుట్టూ అగ్ని ఏదైతుందో మన చుట్టూ కుమ్ముకునేటువంటి కమ్ముకునేటువంటి విపత్తు. సో రింగ్ ఆఫ్ ఫైర్ మనకు చూపిస్తుంది అంటే మీ చుట్టూ అగ్ని కమ్ముకోబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని చూపించడమే ఈ యొక్క రింగ్ ఆఫ్ ఫైర్ యొక్క ఉద్దేశం.
మహాభారత యుద్ధం అప్పుడు ఇదే గ్రహణం ఏర్పడింది. సో ఇది హస్తా నక్షత్రంలో ఏర్పడబోతుంది కాబట్టి హస్తా నక్షత్ర జాతకులకు చాలా కష్టతరమైనటువంటిది.
ఓ
అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్లకు, ఫినాన్స్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్లకు ఇది నష్టం కలిగిస్తుంది. అంటే బ్యాంకులు దివాలా తీస్తాయి, దేశాలు దివాలా తీస్తాయి, దానితోటి బ్యాంకులు దివాలా తీస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. దీనివల్ల రుణగ్రస్తులకు ఎవరైతే రుణం చేసినట్టు, ఇప్పుడు బ్యాంకు ఒకడు అప్పు తీర్చలేదు, ఆ అప్పు బ్యాంక్ ఏం చేస్తుంది, వేరే వాళ్ళ దగ్గర నుంచే లాగుతుంది. బ్యాంక్ వాడి చేతుల నుంచి పెట్టాడు కదా.
అంతే కదా గురు.
కాబట్టి ఎవరైతే రుణాలు తీసుకున్నారో వడ్డీ రేట్లు పెరిగిపోతాయి దారుణంగా. ఇది మనకి జరగబోయేటువంటి సామూహికంగా ఎకనామికల్గా మనకి ఇబ్బందులు జరగబోతున్నాయి. ఈ ఎకనామిక్ ప్రాబ్లం తోటి బీజేపీ గవర్నమెంట్కి కూడా చాలా ఎఫెక్ట్ వస్తుంది.
ఓ
నిర్మలా సీతారామన్ ఎందుకోసమంటే మన భారతదేశం యొక్క పరిస్థితి ఏంటంటే మన ట్యాక్స్ కట్టే వాళ్ళు కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మన భారతదేశంలో ట్యాక్స్ కడతారు. అంటే నూట నలభై కోట్ల మంది భారతదేశంలో ఒక పద్నాలుగు లక్షల మంది మాత్రమే ట్యాక్స్ కడతారు. మిగతా వాళ్ళు ఎవరు ట్యాక్స్ కట్టరు. అంటే జిఎస్టీలకి జిఎస్టీలు ఎంత పోయినా ఐదు పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ వస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా మా దేశానికి విపత్తు వచ్చింది, మీ గవర్నమెంట్ బాగలేదు అని గవర్నమెంట్ మీద నింద వేస్తారు. సో ఈ ఈ దీని తర్వాత నెక్స్ట్ మార్చి ఇరవై ఎనిమిది వరకు గవర్నమెంట్ మీద దీని ప్రభావం ఉంటుంది.
రైట్.
గవర్నమెంట్ మారే అవకాశాలు దాకా కూడా కనిపిస్తాయి. అయినా సరే గవర్నమెంట్ సమర్థంగా ఎదుర్కోవాలి.
మరి ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది గురుగారు ఈ గ్రహణం?
ఈ గ్రహణము మన భారతదేశంలో అయితే కనబడదు కాబట్టి మనకి గ్రహణ నియమాలు అయితే వర్తించవు.
ఓకే, సో ఈ సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు.
భారతదేశంలో కనపడదు, గ్రహణ నియమాలు వర్తించవు, ఆలయాలు మూసివేత అట్లాంటివి ఏమీ ఉండవు. అలాగే ఇల్లు కడుక్కోవడాలు, సూతకము, దర్బలు వేసుకోవడాలు అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే గర్భిణీ స్త్రీలు మాత్రం బయటకు వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలి. సో ఈ గ్రహణం సూర్యగ్రహణం ఏదైతే వస్తుందో యాదృచ్ఛికంగా నేను రెడ్ బుక్లోనే రాశాను. ఇది రెడ్ బుక్ అంటే అర్థం చేసుకోండి. ఇంకా సూర్యగ్రహణము, ఈ సూర్యగ్రహణము అక్టోబర్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మహాలయ అమావాస్య రోజున భారతదేశ కాలం కాలమాన ప్రకారము రాత్రి, అంటే అక్టోబర్ రెండవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి ప్రారంభం చేసి అక్టోబర్ మూడవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది.
ఏం చెప్పు
అంటే రాత్రంతా గ్రహణకాలం, అంటే మన ఇండియా కాలమాన ప్రకారం భారతదేశ కాలం కానీ రాత్రంతా, అంటే మనకి రాత్రంతా అంటే మనకి సూర్యుడు కనబడ్డు కదా.
ఎలాగో
సో ఎవరికైతే సూర్యుడు అక్కడ గోచరిస్తాడో అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళకి మాత్రం ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది.
నియమాలు అన్ని పాటించవలసి.
నియమాలు అంతా అమెరికాలో ఉండే మన ఇండియన్స్ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాటించాలి. మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాల పైన మేము పూజలు చేపిస్తాము. pradeep joshi డాట్ కామ్ వెబ్సైట్లో మీరు మీ గోత్రనామాలు ఎంటర్ చేసుకోవచ్చు. మీ ఎట్లాగో మేము ఆ రోజు యాగం చేస్తాం కాబట్టి ఏ ఏ రాశుల వారికి బాగాలేదు వారందరూ కూడా యాగం చేయించుకుంటే మంచిది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గ్రహణ సమయంలో మన జీవితంలో గ్రహణం సమయం అనేది పర్వకాలం.
మన జీవితంలో ఇంకా మనం బాగుపడము, మనకి ఏం జరగదు అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళ గ్రహణ సమయం వరమిస్తుంది. సో జీవితంలో అరిష్టాలన్నీ తొలగిపోవాలంటే గ్రహణ సమయమే అదృష్టమైన సమయం. ఆ సమయంలో మనము దేవతలకి, యక్షిణీ దేవతలు గనక శక్తిని ఇవ్వగలిగితే ఆ గ్రహణ సమయం అయిపోయిన తర్వాత ఆ దేవతలు మనకి శక్తిని ఇస్తారు. తర్వాత ఆ ఒక్క గంట కాలము equal to the one year time, one year అనుకోవచ్చు, టెన్ ఇయర్ అనుకోవచ్చు, చాలా పర్వకాలం అంటారు.
wow
సో ఈ గ్రహణము ఎవరెవరికి బ్యాడ్ కీడు అని అంటే ముఖ్యంగా ఈ గ్రహణము హస్తా నక్షత్రం యొక్క ఒకటి రెండవ పాదంలో జరగబోతుంది.
గురుగారు
హస్తా నక్షత్రం వారికి గ్రహణము మంచిది కాదు. అనారోగ్య సమస్యలు వస్తాయి, విపత్తులు వస్తాయి, అనవసరమైన అపఘ అపఘాతాలు, విఘాతాలు, అదేవిధంగా అపకీర్తి, మిమ్మ మీ మీద చాడీలు చెప్పడము, మీ మీద ఎవరైనా అనవసరంగా అభాండాలు వేయడము, అనుమానాలు, అవమానాలు ఎక్కువగా జరగడం, ఇవన్నీ జరుగుతాయి. ఆస్తి నష్టం జరుగుతుంది, వ్యాపార నష్టం జరుగుతుంది. చాలా కామ్గా ఉండండి. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు మీకు బాగుండదు. అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు టైం బాగుండదు.
ఓకే
మళ్ళీ మీరు ఆశ్వయుజ పౌర్ణమి రోజు పూర్ణచంద్రుని చూసి దర్శనం చేసుకునేంత వరకు మీకు ఈ గ్రహణ దోషం ఉంటుంది.
ఓ
ముఖ్యంగా కన్యారాశి, మీనరాశి వారికి ఇది వర్తిస్తుంది ముఖ్యంగా. ఇక ఎవరెవరికి ఏ రాశుల వారికి బాగాలేదు అంటే నాలుగు రాశుల వారికి, కన్యారాశి, సింహరాశి, మీనరాశి, మేషరాశి, ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణము బాగా లేదు.
బాగా
ఇది ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరికీ బాగా ఉండదు. ఇది కేవలము గ్రహణం చూసే వాళ్ళకే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసే వాళ్ళకేమో హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది. గ్రహణం ఎక్కడైతే కనబడదో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓ
సో ఇంకా గుడ్, ఈ గ్రహణం వల్ల ఎవరికి మేలు జరుగుతుంది అని అంటే కనుక కర్కాటక రాశి, మిథున రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి వీళ్ళకి మేలు జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ చూసే ఎవరికైతే గ్రహణం కనిపిస్తుందో వీళ్ళందరికీ మేలు జరుగుతుంది. ఎవరికైతే కనబడదో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అయినా మేలు జరుగుతుంది. ఇక నార్మల్ మకర, ధనస్సు, వృషభ, తులరాశి వాళ్ళకి నార్మల్గా ఉంది. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహణము కన్యా, సింహ, మీన, మేషరాశి వాళ్ళకి బాగా లేదు.
బాలేదు.
మరి పరిహారాలు ఏం చేసుకోవాలి అని అంటే ఎవరి జాతకంలో అయితే గనక సూర్యుడు రాహు కలిసి ఉన్నా, సూర్యుడు కేతువు కలిసి ఉన్నా మీ జాతకం, ఎందుకోసమంటే జాతకంలో ఎట్లా చూసుకోవాలండి అని డౌట్ వస్తుంది కదా. మీకు చెప్పేది ఏంటంటే నా వెబ్సైట్లో pradeep joshi డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళిపోయి హోరోస్కోప్ పీడిఎఫ్ని మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు పీడిఎఫ్ ఫైల్ వస్తుంది. అందులోపల మీ జాతకంలో మూడో పేజు నాలుగో పేజీలో ఉన్న లగ్న కుండలి అని పెద్ద కుండలి ఉంటుంది. ఆ కుండలిలో రవి, సూర్యుడు, రవి రాహువు కలిసి ఉన్నారో చూసుకోండి. అలా కలిసి ఉంటే మీరు శ్రీచక్రపీఠం వచ్చేయాలి ఆ రోజు పక్క. రవి రాహు ఒకే గడి లోపల రవి రాహువులు ఉన్నారు, ఒకే గడిలో రవికేతువులు ఉన్నారు, శ్రీచక్రపీఠం పరిగెత్తుకుంటూ రావాలి.
ఒక ఒకే గడిలో ఇది ఇది అక్టోబర్ రెండో తారీఖు రావాల్సింది. అక్టోబర్ రెండో తారీఖు రవి రాహువు రవి కేతువు కలిసి ఉంటే అక్టోబర్ రెండో తారీఖు పరిగెత్తుకుంటూ వచ్చేయాలి, రాత్రి పూజ చేస్తాం.
సార్ గురుగారు దూరంగా ఉండే వాళ్ళ పరిస్థితి?
అంటే ఇండియాలో ఉంటే వీలైతే రండి, రాలేదు అని అంటే గోత్రనామాలైనా చెప్పించుకోండి, మేము లైవ్ పెడతాము, లైవ్ టెలికాస్ట్ అయినా చూసి అక్కడి నుంచి మీరు సూర్యారాధన, ఓం నమ శివాయ, శ్రీమాతృ మంత్రాన్ని అందరూ జపం చేసుకోండి. అయితే అక్టోబర్ రెండవ తారీఖు రాత్రి యాగం ఉంటుంది, అరిష్ట నివారణ తంత్రము యాగం ఉంటుంది. కాబట్టి అక్టోబర్ రెండవ తారీఖు రోజున ఎవరి జాతకంలో అయితే రవి రాహువు రవి కేతు కలిసి ఉన్నారు తెలుసుకోండి. ఇంకొకటి, ఎవరైతే గనక సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి మధ్యకాలంలో పుట్టారు, లేదా చంద్రగ్రహణం అయిన తర్వాత పదిహేను రోజులకి, లేదా సూర్యగ్రహణం అయిన తర్వాత పది రో పదిహేను రోజులకి ఎవరైతే పుట్టారో వాళ్ళు గ్రహణ వేదతో పుట్టారు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే
అది ఎలా తెలుసుకోవాలి అని అంటే simple, me date of birth time place రాసుకోండి గూగుల్లో. మీ సంవత్సరం, ఇప్పుడు ఉదాహరణకి మీరు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టారు, lunar and solar eclipse in nineteen eighty two అని కొట్టండి.
గురుగారు
సో మీరు ఉదాహరణకి అక్టోబర్ రెండో తారీఖే పుట్టారు అనుకుందాం. అక్టోబర్ అక్టోబర్లో ఒక సూర్యగ్రహణం ఏర్పడింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో. సో అక్టోబర్ పదిహేనో తారీఖు ఏర్పడింది సూర్యగ్రహణం, అంటే మీకు గ్రహణ వేద ఉన్నట్టు లెక్క.
ఉన్నట్టు.
అంటే అక్టోబర్ రెండవ తారీఖు నెల రోజులు అటు నెల రోజులు ఇటు ఏది ఉన్నా మీకు గ్రహణ వేద ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఆల్రెడీ మీ అమ్మ గర్భంలో ఉన్నారు నెల రోజుల తర్వాత, అంటే అక్టోబర్ రెండో తారీఖు మీరు పుట్టారు అని అంటే సెప్టెంబర్లో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఏర్పడింది అనుకోండి, అంటే మీరు మీ అమ్మగారి యొక్క గర్భంలో ఉన్నట్టే లెక్క ఆ గ్రహణ సమయంలో. సో గర్భవేదం ఉంటుంది. తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం పదిహేను రోజులు ఏర్పడింది అంటే మీరు పుట్టిన తర్వాత సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడినా మీ అమ్మ పాలు తాగారు కాబట్టి ఆ గ్రహణ వేద కూడా మీకు వర్తిస్తుంది పదిహేను రోజుల పాటు. కాబట్టి ముప్పై రోజులు అటు ముప్పై రోజులు ఇటు జన్మకి గ్రహణ వేద తప్పకుండా ఉంటుంది. సో గ్రహణ వేద ఉన్నటువంటి వారు తప్పకుండా వచ్చి పూజ చేసుకోవాలి. గ్రహణ వేద లక్షణాలు ఏమిటి అని అంటే, ఒకటి జ్ఞాపక శక్తి సరిగ్గా ఉండకపోవడం, రెండవది ఏ పని చేస్తున్నా విఘ్నాలు రావడం, జీవితాంతము రుణగ్రస్తులై ఉండడం, జీవితంలో ఎప్పటికప్పుడు శత్రువులు కొత్తగా పుడుతూ ఉండడం, సుఖము లేకపోవడం, సంతోషం లేకపోవడం, ఎంత సంపాదించినా ఆ సంపాదన మిగలకపోవడం, ఇవన్నీ కూడా అరిష్ట సంకేతాలు. అలాంటి అరిష్ట సంకేతాలు మీకుంటే ఈ గ్రహణ వేదంలో వచ్చి పూజ చేసుకోండి.
ఒకవేళ చెక్ చేసుకోవడానికి రాకపోయినా ఈ సిమ్టమ్స్ ని బట్టి అట్లీస్ట్
సిమ్టమ్స్ బట్టైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థోపెడిక్ ఇష్యూస్ ఉంటాయి, గ్రహణ మొర్రి ఉంటుంది, కంటికి సంబంధించిన సమస్యలు ఉంటాయి, స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి, ఆర్థరైటిస్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ కూడా కొంతమందికి ఉంటాయి. ముఖ్యంగా శరీరంలో కాల్షియం సప్లై సరిగ్గా లేకపోతేనే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. సో వాళ్ళకి కూడా ఈ గ్రహణ వేదకు సంబంధించిన పరిష్కారాలు చేసుకోవాల్సింది ఉంటుంది.
చేసుకో రైట్
వాళ్ళకి మేము మెడిసిన్స్ కూడా, ఆయుర్వేద మెడిసిన్స్ కూడా సజెస్ట్ చేస్తాము. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన శివలింగం కూడా ఇవ్వబడుతుంది. సో ఆ ప్రత్యేకమైన శివలింగాన్ని పూజ చేసుకోవడం వల్ల వాళ్ళకి క్రమేపీ ఆ విపత్తు అనేది తగ్గుతుంది.
సో ఇది గ్రహణానికి సంబంధించిన ఏ ఏ రాశుల వాళ్ళకి బాగా లేదు అనేటువంటి వివరణ.
గురుగారు, ఓవరాల్గా ఏమైనా రెమెడీ చెప్పగలరా?
సింపుల్ చెప్పాలి అని అంటే సింపుల్ రెమెడీ, ఇంట్లో కూర్చోవడము, తూర్పుకి అభిముఖం చేసి కూర్చోవడము, శ్రీమాతృ మంత్రం చదువుకోవడము, లలితా సహస్రనామము లేదా విష్ణు సహస్రనామం చదువుకోవడము, లేదా ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ మంత్రం. గర్భిణీ స్త్రీలు, గర్భము దాల్చబోయే స్త్రీలు ఓంకారంతో కూడుకున్న మంత్రము గ్రహణ సమయంలో చదవకూడదు. మామూలుగా మెనోపాజ్ అయినటువంటి వాళ్ళు అందరూ కూడా కామన్గా చదువుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం బయటకు రాకూడదు, రాత్రి అసలు బయటకు రాకూడదు, ఇంట్లోనే పడుకోవాలి. ఆహార నియమాలు అయితే ఏమీ లేవు, నాన్ వెజ్ తినకూడదు, మిగతా ఏదైనా తినచ్చు.
ఎస్ గురుగారు, ఏ జన్మలో ఏదో అదృష్టం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలరు అనిపిస్తుంది. Because చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత.